Hi friends, welcome back to our channel PSR. Good evening friends. ఈ వీడియోలో మనం మొలకల చెరువు, అంగళ్ళు, గుర్రంకొండ మార్కెట్లో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 1వ తారీఖు 7వ నెల 2024 సంవత్సరం. ముందుగా మొలకల చెరువు మార్కెట్ చూద్దాం. మొలకల చెరువు మార్కెట్ అయితే 600 రూపాయల నుంచి 970 రూపాయల దాకా అయితే టాప్ ధరలు అయితే వెళ్ళడం జరుగుతుంది. 600 rupees to 970 rupees దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళింది మొలకల చెరువు మార్కెట్లో. ఆ తర్వాత గుర్రంకొండ మార్కెట్లో వచ్చేసి 500 రూపాయల నుంచి 950 రూపాయల దాకా అయితే గుర్రంకొండ మార్కెట్లో 30 కేజీల బాక్స్ అయితే టాప్ ధర అయితే వెళ్ళడం జరిగింది. ఇంకా అంగళ్ళు మార్కెట్లో చూసుకుంటే 600 రూపాయల నుంచి 1150 రూపాయల వరకు అయితే కొనసాగింది టాప్ ధర. 600 rupees to 1150 rupees వరకు అయితే కొనసాగింది అంగళ్ళు మార్కెట్లో. ఇందాక అంగళ్ళ మార్కెట్లో 1000 రూపాయలు చనిపోయాయి కదా, అంగళ్ళ మార్కెట్లో అయితే 150 రూపాయల దాకా అయితే పెరిగింది. ఇందాక evening అయితే మదనపల్లిలో అయితే భారీ వర్షం కురిసింది ఒక అరగంట. అలాగే అనంతపురంలో కూడా చిన్న చిన్న వర్షాలు, అంగళ్ళలో చిన్న చిన్న వర్షం పడుతుంది.